Gujarat లో ఉన్నటువంటి మార్వాడి యూనివర్సిటీ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థుల్ని ఆకర్షిస్తూ దాని యొక్క నూతన అడ్మిషన్స్ నూతన బ్రాంచ్ ను విద్యార్థులకు అందుబాటులో ఉండే విధంగా గుంటూరు లక్ష్మీపురం 4వ లైన్ లోని నవ్య అపార్ట్మెంట్స్ నందు నూతన బ్రాంచ్ ని మార్వాడి యూనివర్సిటీ అడ్మిషన్స్ ప్రిన్సిపల్ రాజేష్ పటేల్ చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో Marwadi university Andhra Pradesh and Telangana admissions manager Nagireddy, chairman Brahmareddy, బంధువులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఏకే చోపయాదతః గావో హజగ్నిరే తస్మాత్ తస్మాద్ధ్యాతా అఘావయః యత్ ఊరుపాదా ఉచ్యేతే శమకమాధేద వా ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాత్. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఏన దేవా పవిత్రేణ ఆత్మానం కులదే దదా దేన సహస్రధారేణ పావమాన్యం గుణంతు మాం రాజావత్. గణపతి కుంకుమ పెట్టండి. యస్య వో నామ రూపాభ్యాం యా దేవి సర్వమ. ఓం ఆజమ్య ఓం కేశవాయ స్వాహ. తాగేసే.
ఓకే, రండి శ్రీధర్, రారా. అటు నుంచి ఫోన్ కొట్టారు అలా. శ్రీధర్, నువ్వు ఇటు రారా. మేడం.
Six. Book. A plus accredited. Only 7 university in Gujarat is comes under the Center of Excellence with having the <clears throat> extraordinary infrastructure, teachings and academic support to the students. University is happy to enter <clears throat> in the Andhra Pradesh and Telangana areas where <clears throat> students have ample of opportunity within the state of Gujarat. Gujarat is a growing hub of India, and when the students coming to Gujarat for study, it is not only for their qualification and degree, they will get a best placement support or the startup support on our campus. The university is having every year more than 480 companies visiting on campus for the recruitment. University is also providing the startup supports, the business and <clears throat> whatever the family business they want to. We have the separate family business support center. So these all opportunities is available for the students then when they are coming to Marwadi University campus. The campus is having the students from 53 countries and 22 states of India. Our
Marwadi Chandrana Group and Marwadi University regional office in Guntur ఈరోజు ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది.
Through Akshara Educational Services and Hindustan Educational Services కంబైన్గా మనకి ఇక్కడ రీజనల్ ఆఫీస్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. సో మార్వాడి యూనివర్సిటీ వచ్చేసి మనకి ఇండియాలోనే one of the best university. Almost మనకి ఇండియాలోనే కాదు, ఇంటర్నేషనల్ వైజ్ కూడా ఇక్కడికి మనకి స్టూడెంట్స్ అనేది రావడం జరిగింది. ఆల్మోస్ట్ 53 డిఫరెంట్ కంట్రీస్ నుంచి, ఓకే, అలానే ఒక 22 డిఫరెంట్ స్టేట్స్ నుంచి, పాన్ ఇండియాలో డిఫరెంట్ స్టేట్స్ నుంచి కూడా స్టూడెంట్స్ ఇక్కడ మనకి మంచి ఎడ్యుకేషన్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అట్లానే మార్వాడి చంద్రన్న గ్రూప్ వచ్చేసి మనకి ఇండియాలోనే one of the financial company. So దాన్ని బేస్ చేసుకొని మనకి ఇక్కడ మార్వాడి చంద్రన్న గ్రూప్ ట్రస్ట్లో మనకి మార్వాడి యూనివర్సిటీ అనేది రన్ చేస్తుంది. ఆల్మోస్ట్ మనకి ఫీజెస్ వచ్చేసి మన ఆంధ్ర అండి, ఆల్మోస్ట్ విత్ హాస్టల్తో కూడా కలుపుకొని మనకి ఆల్ టుగెదర్ ఒక 2 lakhs లోపలే మనకి కంప్లీట్ అవుతుంది. ఓకే, స్టూడెంట్కి అనేది ఏంటంటే ఈజీగా, that transportation అనేది కూడా చాలా ఈజీగా ఉంటుంది. That Gujarat state అనేది చూసుకుంటే స్టూడెంట్ నవ్వేడేస్ ఇప్పుడు ఏంటంటే స్టూడెంట్ డిఫరెంట్ వేస్లో వెళ్ళటానికి స్కోప్ ఉంది. బట్ ఇక్కడ ఏంటంటే ఇది టోటల్గా గుజరాత్ అనేది లిక్కర్ కానీ లేకపోతే టొబాకో ఇవన్నీ కూడా లేని స్టేట్ అనమాట. సో స్టూడెంట్ అదర్ యావిగేషన్స్ అనేది వెళ్ళటానికి ఏ స్కోప్ ఉండదు. సో మనకి లాస్ట్ 3 ఇయర్స్ నుంచి కూడా ఆంధ్ర తెలంగాణ నుంచి స్టూడెంట్స్ ఉన్నారు. అట్ సేమ్ టైం ఫుడ్ కూడా మన ఆంధ్ర తెలంగాణ స్టూడెంట్స్కి ఇబ్బంది లేకుండా ఫుడ్ కూడా మన టైప్ ఆఫ్ అంటే ఇక్కడ ఆల్రెడీ ఒంగోలు నుంచి చెఫ్లు ఉన్నారు. సో వీళ్ళ త్రూనే అక్కడ ఫుడ్ అంతా కూడా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఈ సరౌండింగ్లో ఉన్న అంటే ఒంగోలు నుంచి కానీ లేకపోతే ఇటు గుంటూరు జిల్లా సరౌండింగ్ నుంచి ఉన్న స్టూడెంట్స్ ఇది మనం యూటిలైజ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ లక్ష్మీపురం 4th లైన్లో మన ఆఫీస్ అనేది ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. సో ఈ సరౌండింగ్ లో ఉన్న మన తెలుగు స్టూడెంట్స్ ఈ ఆఫీస్ అనేది యూజ్ చేసుకోవచ్చు. లక్ష్మీపురం 4th line Navya apartment first floor అండి. ఓకేనా, మీకు మార్వాడి యూనివర్సిటీ అనే ఉంటుంది పేరు కూడా. మీకు డైరెక్ట్ గా రీజనల్ ఆఫీస్ అనమాట ఇది. ఓకే, ఆంధ్ర హెడ్ ఆఫీస్ వచ్చేసి మీకు విజయవాడలో ఉంటుంది. ఇది సెకండ్.